Orugallu Andalu channel YouTube లైవ్కి అందరికీ స్వాగతం. హాయ్, హలో, కామెంట్ చేయండి. Welcome to our live. Like చేయండి. హాయ్ జ్యోత్స్న అక్క, గుడ్ ఈవినింగ్ అక్క. Thank you అక్క. ఇగో అక్క, మహాబలిపురంలోని సీషోర్ టెంపుల్కి వచ్చినాం అక్క. అగో చుట్టూ సముద్రం, ఇక్కడ గుడి. Thank you అక్క. బాగున్నారా అక్క? టీ తాగినరా? గుడ్ ఈవినింగ్ అక్క, గుడ్ ఈవినింగ్. Thank you అక్క. అందరు బాగున్నాం అక్క, అందరు బాగున్నారు. మీరు అందరు బాగున్నారా? బావ, పిల్లలు అందరూ? అది అక్క సముద్రం.
లంచ్ అయింది అక్క, లంచ్ అయింది. కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఈ టెంపుల్ ఒకటి చూస్తే ఇక్కడ మహాబలిపురంలో అయిపోతాయి దాదాపు, అందుకే ఇటు వచ్చిన అక్క. అదే చూపిస్తా, దగ్గరికి వెళ్తాను. Thank you అక్క, thank you. అందరూ సర్ఫింగ్ చేస్తారు.
అన్ని బొమ్మలు
3 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి.
జంపింగ్ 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 లేదు.
మా ఛానల్ కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మా వీడియోస్ చూడండి, మీ సజెషన్స్ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇది మహాబలిపురంలోని బీచ్ అబ్బా, పక్కనే టెంపుల్. సర్ఫర్స్ అందరు పోతుండ్రు, అది పట్టుకొని సీ సర్ఫింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు బోట్స్ పట్టుకొని, సర్ఫింగ్ బోట్స్ పట్టుకొని పోతున్నారు. అక్కడ చాలా మంది సర్ఫింగ్ చేస్తున్నారు. అంత దూరం కనిపిస్తుంది లేదో మరి, చాలా చిన్నగా కనిపిస్తుంది అక్కడ సర్ఫింగ్ చేసే వాళ్ళు. లేవు లేవు, ఏం లేవు వెంకీ, ఏం లేవు. Thank you, thank you. ఎక్కడ ఏం లే, అటే ఉన్నాయి ఏమన్నా ఉన్నా కానీ ఆ సర్ఫింగ్ వల్ల. రేపు అక్క రిటర్న్ రేపు. ఏం లేకుండా ఎందుకు పోవడమా, సరిపోయింది పో.
ఆ సముద్ర పాలపై వాళ్ళు సర్ఫింగ్ చేస్తూ ఉంటే చూడాలిగా. నేను పోయి చూపిస్తా. ఓకే సూపర్ అట్లా కానీ చూడు అబ్బాయి సర్ఫింగ్ చేస్తాడు. అరే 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 పడ్డాడు. కానీ చేసిన సేపు సూపర్ చేసిండు కానీ పడిపోయిండు. ఇంకో అబ్బాయి చేసుకుంటూ వస్తూ ఉన్నాడు అక్కడ నుంచి వెళ్ళి అలా ముందు నుంచి. ఏమైందో చూద్దాము. అలా అలా ఆయన ముందు, అలా వెనక ఆయన ముందు, అలా వెనక ఆయన ముందు, అలా వెనక అలా మీదనే అనుకుంటూ వస్తున్నాడు. ముందు జారుతున్నాడు, ముందు పోతున్నాడు, ముందు పోతున్నాడు, ముందు పోయిండు, పడిపోయిండు. ఎక్కడికో పోద్ది ఛానల్. పో పో. టీ తాగాను. ఓకే అక్క, సూపర్ అక్క. ఇంకొక అబ్బాయి చేసుకుంటూ వస్తా అన్నాడు. అలా అలా ముందు అలా ఎక్కిండు, ఎక్కిండు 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 ఎక్కిండు. అరే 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 అరే, ఏమైందో చూడాలి చూడాలి. ఏ super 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 చేస్తాడు. అరే సూపర్ అక్క, thank you అక్క. తాగారా అంటున్నా అక్క, తాగాను అని అంటారు. తాగలేదక్క, తాగాలి. ఇది అయిపోయినా కదా తాగుతా అక్క. Anitha sister hi, good afternoon, good evening, thank you. తాగారు అని అర్థమైందిలే అయ్యా. జ్యోత్స్నక్క తిట్టముందుకే నువ్వు తిడతాను. Anitha sister hi, good evening. Tea తాగారా? అందరు బాగున్నారా? Lakshmi sister hi sister, good evening, thank you sister. మహాబలిపురంలో ఉన్న సిస్టర్, మహాబలిపురంలోని. Thank you sister. Lakshmi sister thank you. బాగున్నారా సిస్టర్? అక్కడ టెంపుల్, ఇక్కడ ఇది. అవునా, super sister. Okay okay. Rajitha sister good evening sister, thank you. Rama sister good evening sister, thank you sister. ఎలా ఉన్నారు సిస్టర్? అందరు బాగున్నారా?
న్యూస్ ఛానల్ చదివినట్టుంది.
అవునా sister, okay sister. Anitha sister super, thank you sister. ఇది టెంపుల్ ప్రిమిసెస్ దగ్గర సిస్టర్, దగ్గరికి పోలేము ఇక్కడ నుంచి, వేరే సైడ్ నుంచి పోయినాక మళ్ళీ చేస్తా సిస్టర్. అది ఇది సీషోర్ టెంపుల్ ఉంటుంది కదా మహాబలిపురంలో, దాన్ని కాంపౌండ్లోకి వెళ్ళి సిస్టర్ ఇది వీడియో. కొంతసేపు చూపిద్దాం మన వాళ్ళు వచ్చేవారు, కానీ ఇటు నుంచి వెళ్ళి ఇది చూపిస్తున్నా సిస్టర్. బీచ్ బాగుంది కానీ ఇంకోసారి వచ్చినాడు. మనం టెంపుల్సే చూడడానికి వెళ్దాం. అబ్బాయి సాగొడుతుందిగా.
చూపిస్తా అక్క, అటు సైడ్ వెళ్ళి చూపిస్తా ఓపెన్ ప్లేస్. ఇప్పుడు ఇది టెంపుల్ గుడి లోపల అక్క, ఇది పోలేం దగ్గరికి. మీకు కావాలంటే వీడియో తీసి మీకు పంపిస్తాలేండి.
ఇక్కడ అన్ని పావురాలు ఉంటే ఇక్కడ అన్ని కాకులు ఉన్నాయి చూసారా?
ఈ గుడి చూడ్డానికి వచ్చినాం సిస్టర్. ఇది
ఇది రాకుండానే లైవ్ లో గుడిని చూస్తారు. ఎంత సౌభాగ్యం కలిగి ఉన్నారు.
అంత కొడతాను అందరిని అట్లా మాట్లాడు.
టైం
ఎవరికి ఏం కావాలో అవే చూస్తారు అయ్యా. సరే పో, నువ్వేం నచ్చితే అదే చూసుకో స్వామి, నేను నిన్ను వద్దన్నా, నేను ఆపుతూ ఊరుకుంటావా? ఇది మహాబలిపురంలోని సీషోర్ టెంపుల్. ఆ పాట ఉంటుంది చూసినరా, మహాబలిపురం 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 తించాడు పల్లవరాజు, ఆ కథ చెప్పక వచ్చాడు బాలరాజు. ఆ సాంగ్లో పాట ఇదే గుడి ఆ సాంగ్లో చూపించింది. వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారు ముందటికి, నేనే లేట్.
రీస్టోర్ చేస్తాను. అదేంటి రీషూట్ చేస్తాను మనం.
బాలరాజు వాళ్ళు ఇక నేనే అన్నట్టు ఇప్పుడైతే. మొత్తం రాళ్ళన్నీ కరిగిపోయినాయి అలలకి. లోపల శివలింగం ధ్వంసమైంది. శివలింగం
తండ్రి
చిన్న ఉడత. ఎడిపోతున్నా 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 ఎడిపోతున్నా.
मैं गया था सर्वे में, सब कुछ सही सलामत था।
मुझे एक मन में होगा महाबलीपुरम क्या हुआ।
మొత్తం అంతా ఇరోజన్ అయిపోయింది. ఇది మొత్తం అన్ని విగ్రహాలు షేప్లు అన్నీ అవుట్ అయినాయి.
ఎవ్వరు లేరు స్వామి ఫ్యాన్స్. చూడు సింహము, సింహం కడుపులో మహిషాసుర మర్దిని, మహిషాసుర మర్దిని. ఇక్కడ నందీశ్వరుడు తలలేదు. అది పెద్ద గోపురము, ఇది చిన్న గోపురము. లోపల రిపేర్ వర్క్ అవుతుంది కాబట్టి ఎంట్రీ లేదంట. రాళ్ళన్నీ కరిగిపోయినాయో. ఇది నీటి తొట్టి, రాయిలో తొలిచి కట్టిన నీటి తొట్టి. ఇంకొకటి ఉండే అన్నట్టు కళ్యాణ మండపంలో. అందరు హాయ్ చెప్పండి ఫ్లూట్ మాస్టర్కి.
ఎంత వీడియో తీసుకుంటున్నారు
ఛాన్స్ దొరికినప్పుడు తీసేయాలిగా.
అదే. పాపం మీరు వీడియో తీసుకుంటున్నారు కదని చెప్పి ఆగిపోయారు. ఏం మాట్లాడుతుంది చెప్పారు అన్నారు.
మహాబలిపురంలోనే అనుకుంటున్నా కదా, వెండి పల్లి బంగారు పల్లి ఉంటది.
బాగా మాట్లాడారు.
Thank you.
ರಾಶಿ ಜನ ಮಾರಾಯ.
ಅಂದ್ರೆ
ಒಂದ್ ರಾಶಿ ಜನ ತಗೊಂಡ್ರು.
ಅಂದ್ರೆ
ನೋಡಿ ಕೆಳಗಡೆಯಿಂದ
లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్, కామెంట్ చేయండి. ఇవన్నీ నందీశ్వర్లు కాంపౌండ్ మీద.
డాడీ మామ లేచినా
లేదురా తీయాల,
తెలియలే.
శివుడే అనుకుంటా, బ్రహ్మ విష్ణు కావచ్చు. 3 బలిపీఠాలు. మన సునీ సిస్టర్ ఉన్నారా లైవ్లో? ఉంటే హాయ్ చెప్పండి, కామెంట్ చేయండి సిస్టర్. అప్పటి కాంపౌండ్ తాలూకు అవశేషాలు, మెట్లు పైకి ఎక్కడానికి దిగడానికి. ఇది గార్డెన్ ఏరియా అనుకుంటా. 5 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి.
దిగినాక నీకు ఇస్తాను,
ఉన్నావా వెంకీ? ఉన్నావా ఉత్తమన్న? హాయ్ అన్న, మహాబలిపురం అన్న లైవ్. మహాబలిపురం నుంచి వెళ్ళి సీషోర్ టెంపుల్ అంటారు విష్ణు అన్న, దాని దగ్గర నుంచి. Hi Manjula sister, good evening sister. Uttam అన్న good evening, thank you sister, thank you అన్న, thank you Venky లైవ్లో ఉన్నందుకు. సునీ సిస్టర్ ఉన్నారా లైవ్లో?
చెప్తాను, అర్థం కాదు.
పట్టుకోరా.
బాటిల్.
Thank you, thank you sister.
Thank you brother, thank you. మరి సముద్రం నీటికో లేకపోతే సునామీ వచ్చినప్పుడు మరి ఏమో కానీ దాదాపు శిల్పాలన్నీ మళ్ళా అవన్నీ పోయినాయి, కోల్పోయినాయి, కరిగిపోయినాయి అసలు. అయితే చూడండి, మనం చూడొచ్చు కరిగిపోయినాయి. ఈ ఇసుక రాతి రాయి కాబట్టి తొందరగా కరిగిపోయినట్టున్నాయి. వీడియో క్లారిటీ లేదు, సిగ్నల్ ప్రాబ్లం అన్న. కృష్ణ అన్న గుడ్ ఈవినింగ్ అన్న, thank you. Signal ప్రాబ్లమే.
చాలు.
ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు క్లారిటీ ఏమన్నా సెట్ అయిందా అన్న? Okay, on duty. ఇప్పుడు సిగ్నల్ క్లారిటీ ఉందా వీడియో? చెప్పు వెంకి, మా అన్న అడుగుతున్నారు.
ఇక్కడ కూర్చోండి.
Thank you, thank you sister. Clarity లేదు, ఎండపడి కనిపించట్లా, కాళ్ళే కనిపిస్తున్నాయి. ఇక్కడ శాసనం కనిపిస్తుంది. వెళ్ళి తాగు అయ్యా. ఏం తాగాలయ్యా?
వేడి నీళ్ళ. Hi Kishore bro, hi, good evening. శాసనం అంతా పగిలిపోయింది, ఇక్కడ దాకున్నట్టుండే పగిలింది ఇదంతా. తమిళ తమిళ ఏమో మరి అర్థం కావట్లేదు. అక్షరాలు చిన్నగా ఉన్నాయి. వర్కింగ్ ప్రోగ్రెస్ అని పెట్టి కానీ వర్క్ ఏమవుతున్నట్టు అనిపించట్లేదు. లోపల ఏం చేసినట్టు తెలియట్లేదు. లోపల ఉన్న ఈ శాండ్ స్టోన్ అన్నీ ఎరోజన్ అయిపోయినాయి విగ్రహాలు. క్లారిటీ అంతా మిస్ అయింది. కానీ అట్లే ఉంటే మాత్రం సూపర్ ఉండు. సేమ్ ఇదే స్టోన్తో కంచిలో కూడా చాలా temples ఉన్నాయి. వీటి పరిస్థితి కూడా దాదాపు ఇంతే ఎరోజన్కి. కానీ మరీ ఇంత డ్యామేజ్ అయితే కాలేదు అవి కొంచెము. ఇంకొక 1.5 మినిట్ ఉంటుందండి లైవ్, క్లోజ్ చేస్తా. ఒకరికి అందరికి thank you, all of you thank you.